Hi hello, welcome to G R T V Health channel. జపనీసులతో పోలిస్తే మన ఆయుష్ పదమూడు ఏళ్ల తక్కువ. కారణాలివే. ప్రపంచవ్యాప్తంగా ఆయుర్దాయం లెక్కలు చూస్తే జపనీయులు ముందు వరుసలో ఉంటారు. జపాన్లో సగటు జీవితకాలం ఎనభై ఐదు ఏళ్ళు కాగా భారత్లో అది కేవలం డెబ్బై రెండు ఏళ్ళు మాత్రమే. అంటే మనం ఏకంగా పదమూడు సంవత్సరాల జీవితాన్ని కోల్పోతున్నాం. అయితే దీనికి జన్యువులు కారణం కాదని, కేవలం మన జీవన శైలేనని నిపుణులు స్పష్టం చేస్తున్నారు. భారతీయుల ఆయుష్ తగ్గడానికి ప్రధానంగా అనారోగ్యకరమైన అలవాట్లు కారణమని నిపుణులు విశ్లేషిస్తున్నారు. శారీరక శ్రమ లేకపోవడం. టోక్యో వంటి నగరాల్లో ప్రజలు రోజుకు ఏడు వేల నుంచి పదివేల అడుగులు నడవడం సర్వసాధారణం. కానీ ఢిల్లీ, ముంబై, హైదరాబాద్ లాంటి భారత నగరాల్లో సగటున మూడు వేల అడుగులు కూడా నడవటం లేదు. వ్యాయామం, నడకను జీవితంలో భాగం చేసుకోవడం పెద్ద లోపం. ఆహారపు అలవాట్లు. మన అల్పాహారంలో నూనెతో కూడిన వంటకాలు ఎక్కువగా ఉంటాయి. కానీ జపనీయులు తేలికైన ప్రోటీన్లు అధికంగా ఉండే ఆహారం తీసుకుంటారు. మన భోజనంలో పిండి పదార్థాలు, ఉప్పు, నూనె, చక్కెర ఎక్కువగా ఉండటం వల్ల ఊబకాయం, మధుమేహం వంటి సమస్యలు పెరుగుతాయి. అధిక పని గంటలు, ఒత్తిడి. జపాన్లో రోజుకు సగటున ఎనిమిది పాయింట్ ఐదు గంటలు పనిచేస్తే భారత్లో పది నుంచి పన్నెండు గంటలు పనిచేస్తారు. దీనికి ప్రయాణ సమయం తోడై తీవ్రమైన ఒత్తిడికి గురవుతున్నారు. ఆలస్యంగా భోజనం, నిద్రలేమి. జపనీయులు రాత్రి ఎనిమిది గంటల లోపే తేలికపాటి ఆహారం తీసుకుంటారు. కానీ మనలో చాలామంది రాత్రి పది లేదా పదకొండు గంటలకు బిర్యానీ, పిజ్జా వంటి భారీ భోజనాలు చేస్తున్నారు. ఇది జీర్ణ వ్యవస్థపై ప్రభావం చూపి నిద్రను దెబ్బతీస్తుంది. భారతీయులు సగటున ఐదు పాయింట్ ఐదు నుంచి ఆరు గంటలు నిద్రపోతుండగా జపనీయులు ఏడు గంటలకు పైగా నిద్రిస్తున్నారు. నిద్రలేమి గుండె జబ్బుల ప్రమాదాన్ని పెంచుతుంది. అయితే దీనికి పరిష్కారం ఏంటో చూద్దాం. ఈ పరిస్థితిని మార్చుకోవడం మన చేతుల్లోనే ఉందని డాక్టర్లు సూచిస్తున్నారు. రోజు కనీసం ఏడు వేల అడుగులు నడవటం, ఆహారంలో ప్రోటీన్లు, కూరగాయలు చేర్చుకోవడం, కనీసం ఏడు గంటల నిద్రపోవడం, ఒత్తిడిని తగ్గించుకోవడం, ఏటా ఆరోగ్య పరీక్షలు చేయించుకోవడం ద్వారా మన ఆయుష్ని పెంచుకోవచ్చని డాక్టర్లు తెలుపుతున్నారు. చిన్న చిన్న అలవాట్లు మార్చుకుంటే మన జీవిత కాలాన్ని పెంచడమే కాకుండా ఆరోగ్యంగా జీవించవచ్చని నిపుణులు స్పష్టం చేస్తున్నారు.